హాయ్ అండి, welcome to lucky home food. ఈరోజు వీడియోలో మనం ఎప్పుడు చేసుకున్నట్టు కాకుండా ఇలా పాలకూర ఫ్రై పప్పుల పొడి వేసి పాలకూర ఫ్రై చేసుకోండి, చాలా బాగుంటుందండి. మీకు ఎవరికైనా పాలకూర నచ్చలేదు అంటే అలాంటి వాళ్ళు ఇలా చేసి చూడండి ఒక్కసారి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇప్పుడు ఇది ఎలా చేసుకోవాలనేది చూద్దాము. దీనికోసం ఇప్పుడు 6 కట్టల పాలకూర తీసుకొని శుభ్రంగా కడిగి ఇలా చిన్నగా కట్ చేసుకున్నానండి. మనకు సిజర్ ఉంటుంది కదా, దాంతో ఇలా కట్ చేసుకోవాలి. అలాగే గోంగూర ఒక 4 కాడల గోంగూర తీసుకొని ఒలిచి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే 2 ఉల్లిపాయలు, 3 పచ్చిమిరపకాయలు. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని దీంట్లోకి పుట్నాల పప్పు ఒక 2 స్పూన్ల పుట్నాల పప్పు తీసుకోవాలండి. మనం చట్నీ చేసుకునే పుట్నాలు ఉంటాయి కదా, అవి. ఇది మనం కొద్దిగా బరక బరకగా దంచి పక్కన పెట్టుకోవాలండి. ఇవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత అది కొంచెం కాగనిచ్చి అప్పుడు ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయని ఇలా మధ్యలో కట్ చేసి వేసుకోవాలండి చిన్నగా. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని ఇది కొంచెం వేగిన తర్వాత దీంట్లోకి పసుపు, కొద్దిగా పసుపు చూసి వేసుకోండి. ఇది వేసాక ఒకసారి కలిపేసుకుందాము. కలిపి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. సాల్ట్ మరీ ఎక్కువ వేయకుండా లైట్గా వేసుకోండి. మనకి పాలకూర అంతా ఎగిరిపోయాక అప్పుడు చూసి వేసుకోవచ్చు. ఇది ఒకసారి కలిపేసుకొని మనకు పాలకూరలో ఎక్కడ నీళ్ళు లేకుండా ఒడిచిపెట్టుకోవాలండి. ఒడిచిపెట్టి నీళ్ళన్నీ ఒడిచిపోయాక దీంట్లో వేసుకొని పాలకూరని మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ పాలకూరలో నీళ్ళన్నీ ఎగిరిపోయేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. ఒక 10 నిమిషాలు మూత పెట్టకుండా ఇలాగే కలిపి మూత పెట్టకుండా వేయించుకున్నట్టయితే మనకు దాంట్లో ఉన్న నీరంతా ఎగిరిపోయేంత వరకు చూడండి, ఇలా ఈ నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూడండి మనకి ఇలా మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోయాక ఇప్పుడు దీంట్లోకి మనం గోంగూర వేసుకోవాలి. మనం గోంగూర ముందే వేసామంటే అది జిగురు ఉంటుంది కదండి, మనకి పాలకూర కూడా జిగురు జిగురుగా ఉంటుంది. అందుకని నీళ్ళన్నీ ఎగిరిపోయాక అప్పుడు గోంగూర వేసుకోవాలి. ఇది వేసాక ఒక్కసారి కలుపుకుందామండి. మనకి ఇది ఎమ్మటే ఉడుకుతుంది కాబట్టి మనం లాస్ట్లో వేసుకోవాలి. ఇదంతా ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాలు మంట మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసిన తర్వాత దీంట్లోకి సాల్ట్ అది సరిపోయిందో లేదో ఇప్పుడు చూసుకొని కొద్దిగా వేసుకోవాలి. మనం పాలకూర వేయించుకునేటప్పుడు మంట సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలండి. మనం కలుపుకునేటప్పుడు హైలో పెట్టుకోవాలి. నాకు కొద్దిగా సాల్ట్ తక్కువైంది, ఇప్పుడు చూసి వేసుకుంటున్నాను కొంచెం.
ఇదంతా మనకు ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం పాలకూర ఎప్పుడైనా ఫ్రై చేసుకోవాలనుకున్నప్పుడు నాన్ స్టిక్ ప్యాన్లో చేయకుండా ఇలా మందంగా సిల్వర్ ప్యాన్ ఉంటుంది కదండి, దాంట్లో వేయించుకున్నట్టయితే మనకు ఆ నీరంతా లాగేస్తుంది. ఇప్పుడు దీంట్లోకి కారం చూసి తగినంత వేసుకోవాలి. మనం కారం వేసాకే మనకు ఆయిల్ సపరేట్ అవుతుందండి ఈ పాలకూర ఫ్రైలో. మనం ఏ ఆకుకూర అయినా సరే మనం కారం వేసాక ఆయిల్ సపరేట్ అవుతుంది. అలా సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కారం వేసాక ఒక్క 2 నిమిషాలు ఇలా ఫ్రై చేసుకొని మనం దీంట్లోకి పప్పుల పొడి కొద్దిగా పలుకు పలుకుగా దంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు అది దీంట్లో వేసుకుందాము. కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి పప్పుల పొడి. మనకు పాలకూర ఎంత ఉందో దానికి తగ్గట్టుగా చూసి వేసుకోవాలి. మనం ఇలా పప్పుల పొడి వేసుకొని చేసుకోవాలి అనుకున్నప్పుడు మనం ఆయిల్ వేసుకునేటప్పుడే మరొక స్పూన్ ఎక్కువ వేసుకున్నాం అనుకో, ఈ పప్పుల పొడి లాగేసుకుంటుంది. అప్పుడు మనకి అన్నంలో కలుపుకున్నా కూడా బాగుంటుంది. ఇంకా కొంచెం మిగిలింది కదా, అది కూడా వేసి కలుపుకుంటున్నాను. ఇదంతా వేసి కలుపుకొని మీరు ఇలా పాలకూర గోంగూర ఫ్రై చేసుకోవాలి అనుకున్నప్పుడు పప్పుల పొడి ఇష్టం అండి, వేసుకోవచ్చు వేసుకోకపోవచ్చు. అలా వేసుకోకపోయినా కూడా బాగుంటుంది ఫ్రై. ఇప్పుడు ఇది కొద్దిగా ఒక 2 నిమిషాల పాటు మంట సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకొని లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. దీంట్లో మసాలాలు వేసుకున్నా కూడా బాగుంటాయి, కానీ నేను వేయట్లేదు. ఇదంతా కలిపేసి ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి అలా వేగనివ్వాలండి. మనకి గోంగూర వేసాం కదా, అందుకని అడుగు పట్టేస్తుంది. ఇలాగే కలుపుకుంటూ ఒక 2 నిమిషాలు మంట సిమ్లో పెట్టేసి ఫ్రై చేసుకున్నట్టయితే మనకి పాలకూర ఫ్రై రెడీ అవుతుందండి. ఎప్పుడు చేసినట్టు కాకుండా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. పాలకూర గోంగూర పప్పుల పొడి ఫ్రై చాలా బాగుంటుందండి. మనం అచ్చంగా పాలకూర ఫ్రై చేసుకుంటే కొంతమందికి నచ్చదండి. అలాంటి వాళ్ళ కోసం ఇలా చేసి పెట్టండి, తప్పకుండా వాళ్ళకి నచ్చుతుంది. ఇప్పుడు మనకి పాలకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.